Good morning friends. Y S R C P మేమంతా సిద్ధం పేరుతోటి బస్ యాత్ర ఈరోజు విజయనగరం జిల్లాలో చెల్లూరు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు బహిరంగ సభ ఉంది. బహిరంగ సభకు సంబంధించి ఏర్పాట్లు ఈ పాటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. సమ్మర్లో ఫ్యాన్ లేకపోతే ఉండలేమని చూడండి. అందుకే జగన్ ఈరోజు ఇంట్లో ఫ్యాను, వీధిలో సైకిలు, సింకులో టీ గ్లాసులను ప్రచారం చేసుకుంటున్నారు.
మరో రెండు రోజుల్లో బస్సు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉన్నారు. అందుకు సంబంధించి తుది మెరుగులు కూడా కంప్లీట్ అయినాయి. నిన్న ఎక్స్పర్ట్స్, వైఎస్ఆర్సీపీ ఎక్స్పర్ట్స్, సన్నిహితులు, కీలక నేతలందరూ కూడా విశాఖపట్నంలో సమావేశమయ్యారు. దానికి సంబంధించి పూర్తిగా తుది మెరుగులు మునుపెన్నడు చూడని విధంగా, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ మేనిఫెస్టో ఉండబోతుందని చెప్పేసి వైఎస్ఆర్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్తా ఉన్నారు. ఎవరు ఊహించిన విధంగా మేనిఫెస్టో ఉండబోతుందని చెప్తా ఉన్నారు. ఆ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు గతంలో నవరత్నాల కంటే నవరత్నాలు నవరత్నాల కంటే ఎక్కువగా ఈసారి మేనిఫెస్టో రూపకల్పన జరిగిందని చెప్తా ఉన్నారు. చూద్దాం ఎలాంటి హామీలు ఏమి ప్రతిపక్షాలు ప్రజాగళం పేరుతో ఇస్తున్న ఆ ప్రజాగళం పేరుతో వినిపిస్తున్న వాగ్దానాలు అంటే ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలకు మించి ఉంటాయా లేక విజయనగరం, శ్రీకాకుళం, ఇచ్చాపురంలో ఇచ్చాపురంలో బస్సు యాత్రను కంప్లీట్ చేసి ఇక డైరెక్ట్గా పులివెందుల పులివెందుల వెళ్ళి పులివెందులలో జగన్మోహన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. పులివెందులలో నామినేషన్కి చాలా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు పార్టీ శ్రేణులు పేర్కొంటున్నాయి. కానీ విని ఎరుగుని రీతిలో ఈ నామినేషన్కు ఆ పార్టీ శ్రేణులు, ముఖ్య నేతలంతా హాజరు కానున్నారు. మునుపెన్నడు చూడని విధంగా పులివెందులలో కని విని ఎరుగుని రీతిలో నామినేషన్ పర్వం అంటే విజయ విజయ దుందుబి మోగి మోగించినట్టే ఈ నామినేషన్ పర్వం ఉండబోతుందని ఆ పార్టీ శ్రేణులు స్పష్టం చేస్తూ ఉన్నాయి. విజయోత్సవ సభ, ఒక రకంగా చెప్పాలంటే విజయోత్సవ సభలాగానే ఉంటుందని చెప్తా ఉన్నారు. నామినేషన్ వేయడం, ఆ తర్వాత ఫ్లైట్ ఫ్లైట్ ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా హెలికాప్టర్లోనే ప్రచారాలు ఉంటాయని చెప్తా ఉన్నారు. నాలుగైదు చోట్ల డైరెక్ట్గా ఈ ఫ్లైట్లో వెళ్ళి, హెలికాప్టర్లో వెళ్ళి ప్రచారం సభల్లో పాల్గొంటారని చెప్తా ఉన్నారనమాట. అంటే ఎన్నికలు కంప్లీట్ అయ్యే వరకు ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా పూర్తి స్థాయిలో ప్రజల్లోనే ఉండడానికి సిద్ధమైన జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో వ్యూహాలు రచిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. ఆ వ్యూహకర్త ఎవరో తెలియదు కానీ కూటమికి ముచ్చెమటలు పట్టిస్తున్నారని చెప్పాలి. అలాగే కూటమి కూడా ఏమాత్రం ప్రతిప అధికార పక్షానికి వెనకంజకు వేయకుండా అధికార పక్షానికి ధీటుగా కార్యక్రమాలు రచిస్తూ పోతూ ఉంది. ఈ పాటికే అన్ని నియోజకవర్గాలకి బీఫామ్స్ అందజేసింది. బీఫామ్స్ అందజేసిన వాటిలో ఒక ఐదు ఐదుగురు ముందుగా ప్రకటించిన ఐదుగురు అభ్యర్థులను మార్చడం జరిగింది టీడీపీ. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఏ నియోజకవర్గ నియోజకవర్గ ఏ రీజనల్ కోఆర్డినేటర్లతోటి అక్కడ బీఫామ్లు అందజేస్తూ ఉంది. మే థర్టీన్త్ అంటే ఈరోజు twenty third twenty third twenty second twenty third అంటే కరెక్ట్గా ఈ యొక్క పది పది రోజులు ఆ యొక్క ఇరవై రోజుల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా అందరి చూపు ఆంధ్రప్రదేశ్ వైపు అన్నట్టుగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో మునుపెన్నడూ జరగని విధంగా ఈసారి ఎలక్షన్ జరగబోతూ ఉంది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికార పక్షంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు, T D P, Janasena, B J P and co and co అంటే కాంగ్రెస్, పరోక్షంగా కాంగ్రెస్ సహకారం కూడా ఇక్కడ ఉంది, వామపక్షాలు అన్నీ కూడా మరోవైపు, ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, కూటమి ఒకవైపు, అండ్ కోలు ఒక ఒకవైపు, మొత్తం కలిసి యుద్ధానికి సిద్ధమవుతా ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధం అని చెప్తా ఉన్నాడు చంద్రబాబు చంద్రబాబు గారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నన్ను ఒంటరి చేశారు, మీ అందరూ కలిసి రండి, ఏం చేస్తారో చూద్దామని ఛాలెంజ్ విసురుతా ఉన్నాడు. ఇక పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే డైరెక్ట్ అటాక్, యుద్ధం మామూలు యుద్ధం కాదు, ఏమాత్రం జగన్మోహన్ రెడ్డిని కన్సిడర్ చేయట్లేదు, అంత సీరియస్గా స్పందిస్తూ ఉన్నారు. నాకు కేంద్ర పెద్దలు తెలుసు, మీ అంత తేలుస్తా అంటున్నాడు. ఈ ఎన్నికల యుద్ధంలో వ్యక్తిగత దూషణలు దిగుతున్న నేతలను చూస్తే కొంచెం ఆశ్చర్యానికి, కొంచెం ఆందోళనకి గురి కావాల్సిన పరిస్థితులు. సాధారణంగా రాజకీయాల్లో రాజకీయ విమర్శలు చేయడం వేరు, వ్యక్తిగత దూషణలు దిగడం వేరు. కానీ ఈ ఎలక్షన్లో వ్యక్తిగత దూషణలు పెంచిపెడుతున్నాయని చెప్పాలి.
ఏదేమైనా మరో ఇరవై రోజుల్లో ఈ ఎన్నికల సంగ్రామం ముగించబోతున్నది. జూన్ నాలుగున ఈ రాష్ట్రాన్ని పా పాలించేది ఎవరు అనేది తేటతెల్లం కాబోతుంది. ప్రతిపక్షంలో ఎవరు కూర్చుంటారు, పాలకపక్షంలో ఎవరు ఉంటారు అనేది చాలా స్పష్టమైన రిజల్ట్ ఇవ్వబోతున్నారు ఏపీ ప్రజలు. దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఏపీలో ఏం జరగబోతుంది అనేది స్పష్ట చూస్తూ ఉన్నారు, ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే విదేశాల్లో ఉన్న తెలుగు వారు అందరూ ఇక్కడ ఓటింగ్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఫ్లైట్లలో టికెట్స్ పంపించి ఆ రోజుకి ఇక్కడ చేరే విధంగా ఆయా పార్టీల నేతలు ఒక పక్కా ప్లాన్ తోటి ముందుకెళ్తా ఉన్నారు. ఈ పాటకే చాలా చోట్ల నుంచి టికెట్స్ బుక్ అయినట్టు తెలుస్తూ ఉంది. విదేశాల నుంచి మే థర్టీన్త్కి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి చేరే విధంగా, ఆంధ్ర ఇక్కడ ఓటు వేసే విధంగా అక్కడ విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలంతా కూడా పక్కా ప్లానింగ్ తోటి ఈ ఎల ఎన్నికల్లో తమ ఓటు కూడా అమూల్యమని చెప్పడం కోసం అక్కడి నుంచి ఫ్లా ఫ్లైట్స్ బుక్ చేసుకొని ఈ ఎన్నికలకి మే థర్టీన్త్కి ఇక్కడ చేరుకోబోతున్నట్టు సమాచారం ఉంది. అనూహ్య ఆంధ్రప్రదేశ్లో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ గడిచిన యాభై ఎనిమిది నెలల్లో తామేం చేశారు, ప్రతిపక్షాలు ఏం చేశాయని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. కూటమి డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉంది. కూటమి తామేం చేయబోతున్నాం ఈ ఆరు ఆరు గ్యారంటీలు వివరించడం కంటే జగన్మోహన్ రెడ్డిపై ద్వేషంతో ఎక్కువ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ ముందుకెళ్తున్నట్టు కనిపిస్తూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ ఒకటి విడుదల చేసిన సంగతి తెలిసిందే కదా. ఆ ప్రోగ్రెస్ రిపోర్టుల్లో తామేం చేశామో, ఈ ఐదేళ్లలో తామేం చేశామో చూపిస్తూ, అలాగే చంద్రబాబు నాయుడు పాలనలో తా ఏం చేశాడో వివరిస్తూ ఉన్నారనమాట. అక్కివలస ఈరోజు మేమంతా సిద్ధం సభ బస్సు యాత్ర జరుగుతూ ఉంది. రాత్రికి అక్కివలసలో బస చే చేస్తారు.
ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఐదు నిమిషాలు ఆగుతుంది. ఏపీలో టెన్త్ ఫలితాలు విడుదలైన క్లిక్ చేసిన ఆ వెబ్సైట్ డాట్ వెబ్సైట్లో చూసుకోవచ్చు ఫలితాలు. లిక్కర్ కేసులో నేటితో ముగియనున్న కవిత జ్యుడిషియల్ కస్టడీ. వర్చువల్గా కవితను జడ్జి ముందు హాజరుపరచనున్న అధికారులు. ఆనందపురం చెన్నాస్ కన్వెన్షన్ హాల్లో సోషల్ మీడియా కార్యకర్తలతో సీఎం జం జగన్ ముఖాముఖి ఉండబోతుంది. అనంతరం తగరపు వలస, జొన్నాడ, బొద్దవలస మీదుగా చెల్లూరుకు మేమంతా సిద్ధం బస్సు యాత్ర వెళ్తుంది. చెల్లూరులో మేమంతా సిద్ధం బహిరంగ సభ ఉంటుంది. బహిరంగ సభలో వాడి వేడిగా జగన్ ప్రసంగించనున్నారు. అనంతరం చింతలవలస, భోగాపురం, రణస్థలం మీదుగా అక్కివలస చేరుకుంటారు. దేశంలోనే అత్యంత డబ్బున్న ఎంపీ అభ్యర్థుల్లో గుంటూరు టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అట. ఆస్తుల విలువ ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు, అప్పులు వచ్చేసి వెయ్యి ముప్పై ఎనిమిది కోట్లుగా అఫిడవిట్లో ప్ర ప్రకటించిన పెమ్మసాని. ఏలూరు కలెక్టరేట్ వద్ద పోలీసులపై చింతమనేని రౌడీయిజం, మహిళా పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన చింతమనేని పోలీసులకు యూనిఫామ్, పిస్టల్ తప్పితే మరేమీ లేదంటూ మరోసారి చింతమనేని దురుసుగా ప్రవర్తించడం గమనించాం. ఇదన్నమాట విషయం. ఈరోజు బస్సు యాత్ర, అలాగే బస్సు యాత్ర జగన్మోహన్ రెడ్డి సభ ఉంటుంది. సభ అనంతరం అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇచ్చాపురం కంప్లీట్ చేసుకొని పులివెందుల వెళ్ళి నామినేషన్ వేయనున్నారు. ఆ నామినేషన్ సభ విజయోత్సవ సభలాగా నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఇది విషయం. Thank you.